వ్యాప్తంగా బీసీ జేఏసీ పిలుపు మేరకు అన్ని పార్టీలు మద్దతు తీసుకొని, అలాగే బీఆర్ఎస్ పార్టీ మా అధిష్టానం మేరకు, అధిష్టానం పిలుపు మేరకు మేము ఈరోజు ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. నేను కాంగ్రెస్ గవర్నమెంట్ను, కాంగ్రెస్ నాయకులను, అలాగే బీసీ నాయ మన బీజేపీ నాయకులను ఒక్కడే నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మీరు కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్ కామారెడ్డి డిక్లరేషన్లో ఏ విధంగా అయితే మీరు ఫార్టీ టూ పర్సెంట్ బీసీకి ఇస్తానని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. అది మమ్ములను బీసీ నాయకులను మభ్యపెట్టడం కోసం, మమ్మలను ఏదో పిచ్చి వాళ్ళని చేయడం కోసం మీరు ఒక జీవో తీసుకొచ్చిర్రు. తర్వాత అసెంబ్లీలో బిల్ పాస్ చేసిర్రు. దాని తర్వాత గవర్నమెంట్ గవర్నర్కు పంపించి, రాష్ట్రపతికి పంపించి మమ్మల్ని అది వాళ్ళు దాన్ని దానికి మీద సంతకం పెట్టకుండానే మాకు B C forty two percent reservation ఇచ్చి ఎన్నికలకు పోదామని ఒక డ్రామా క్రియేట్ చేయడం జరిగింది. మీకు ఒకటే నాయకులకు నేను ఒకటే విన్నపం చేస్తున్నా, మా తెలంగాణ ఉద్యమంలో ఎలాగైతే కేసీఆర్ గారు వారి పదవులకు, వారి మా ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేసి ఎలాగైతే ఉద్యమంలో పాల్గొన్నారో, మీరు ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ అనేది సాధ్యమైతే లేదని సుప్రీంకోర్టు, హైకోర్టు స్పష్టంగా చెప్పింది. ఈ ఫార్టీ టూ పర్సెంట్ ఎట్లా సాధ్యమవుతుంది? నైన్టీన్త్ షెడ్యూల్లో చేర్చినప్పుడు మాత్రమే, పార్లమెంటులో ఆమోదం పొంది నైన్టీన్త్ షెడ్యూల్లో చేర్చినప్పుడు మాత్రమే ఎటువంటి కోర్టు పరంగా ఎటువంటి చిక్కులు రాకుండా ఫార్టీ టూ పర్సెంట్ అనేది ఈ రిజర్వేషన్ సాధ్యమవుతుంది అనే విషయం మీకు మీ ఆత్మకు పర్ఫెక్ట్గా తెలుసు. తెలిసిండి చూద్దాం, మా బీసీలను మీరు వంచించి మీరు మా బీసీలను మమ్మలను కించపరుస్తున్నారు. కాబట్టి యావత్ బీసీ ప్రజలకు, యావత్ తెలంగాణ బీసీ ప్రజలకు మీరు క్షమాపణ చెప్పి ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రితో సహా రాజీనామా చేసి మాకు క్షమాపణ చెప్పి రాజీనామా చేసి మీరు బీసీ ఉద్యమంలో పాల్గొని దాన్ని నైన్టీన్త్ షెడ్యూల్లో చేర్చడం, పార్లమెంటులో దాన్ని ఆమోదింపజేసి నైన్టీన్త్ షెడ్యూల్లో చేర్చి మాకు అప్పుడు B C forty two percent reservation అనేది కల్పించేదాకా మా బీసీ సంఘాలు మేము ఊరుకోము. మేము మా ఉద్యమం తెలంగాణ తరహాలో ఉవ్వెత్తున ఉద్యమం స్టార్ట్ చేసి దీన్ని ఎట్లా సాధించుకోవాలనో ఆ విధంగా సాధించుకుంటామని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ, మీరు బేషరతుగా వంద శాతం మీరు రాజీనామా చేయాలి. మీరు రాజీనామా చేసేదాకా మేము ఊరుకోము. మా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేదాకా మేము ఊరుకోమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. బీసీ జై బీసీ.
జై జై బీసీ.